ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రాలలో వార్ టూ చిత్రం మొదటగా ఉంది. Man of masses, pan India star hero young tiger N T R గారు, అదేవిధంగా బాలీవుడ్ స్టార్ హీరో అయినటువంటి హృతిక్ రోషన్ గారు లీడ్ రోల్స్లో వస్తున్నటువంటి ఈ యొక్క చిత్రాన్ని స్పై యాక్షన్ థ్రిల్లర్గా, అదేవిధంగా యష్ రాజ్ ఫిలిమ్స్ ప్రొడక్షన్లో ఈ యొక్క చిత్రం మాత్రం ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇక కేవలం మరొక నలభై ఎనిమిది గంటల్లో ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతూ ఉంది. అయితే ఈ మూవీ నుంచి ఇప్పటికే రిలీజ్ అయినటువంటి పోస్టర్లు కానీ, టీజర్లు కానీ, ట్రైలర్ కానీ ప్రేక్షకులకు విపరీతంగా ఆకట్టుకోవడం జరిగింది. సోషల్ మీడియా మాధ్యమాల్లో అవే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. మరి అయితే ఇప్పుడు ప్రీరిలీజ్ ఈవెంట్ కూడా జరగడం జరిగింది. అయితే ఈ మేరకు ప్రీరిలీజ్ ఈవెంట్లో కూడా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పడం కూడా జరిగింది ఎన్టీఆర్ గారు. అదేవిధంగా ఈ యొక్క మూవీకి సంబంధించినటువంటి రేయి పగలు ఏదైనా కానీ మనం ఉంటే కదా దివాలి, దునియా సలామే సలాం అనాలి అంటూ సాగే సాంగ్ మాత్రం ప్రేక్షకుల్ని మాత్రం ఫుల్ జోష్లో నింపిందని చెప్పాలి. ఈ సాంగ్ ఎక్కడ చూసినా కానీ ఈ ప్రోమోనే ఇప్పుడు వినిపిస్తూ ఉంది. ఇక ఫుల్ సాంగ్ వస్తే మాత్రం ఇక బాక్సులు బద్దలవ్వాల్సిందని అంటున్నారు అభిమానులు. మరి ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఇద్దరు హుషారుగా గ్రే స్టెప్లతో అదరగొట్టేయడం జరిగింది. పూర్తి పాటను మాత్రం థియేటర్లో ఫుల్గా ఎంజాయ్ చేయాలని మూవీ టీం కోరింది. మరి అయితే ఈ మేరకు ఈ యొక్క సాంగ్ను కొద్దిసేపటి క్రితం టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు సైతం వీక్షించడం జరిగింది. అయితే తన యొక్క ట్యాబ్లో ఈ యొక్క సాంగ్ను వీక్షిస్తున్నటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో ఇప్పుడు ట్రెండ్ అవుతూ ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క డ్యాన్స్కు మహేష్ బాబు గారు ఫిదా అయిపోవడం జరిగింది. లైవ్ లో చూస్తూ మహేష్ బాబు ఫుల్ ఎంజాయ్ చేయడం జరిగింది. మహేష్ బాబు గారి రియాక్షన్స్, ఆ మూమెంట్స్ వచ్చినప్పుడు తను ఎలా ఎగ్జైట్మెంట్ గా, అదేవిధంగా కొన్ని మూమెంట్స్ కూడా చేయాలనిపించే రీతిలో తన ఫేస్ లో కనిపించడం జరిగింది. మహేష్ బాబు గారికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో చిత్రాన్ని చేస్తున్న సంగతి కూడా అందరికీ.